హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు మన ఛానల్లో Lost and Found Money Heist The Professor నటించినటువంటి ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీ స్టోరీ గురించి చెప్పుకుందాం. ఈ సినిమా స్టోరీ చాలా సింపుల్. మన ప్రొఫెసర్ అలియాజ్ ఈ సినిమాలో మరియు ఒక లాస్ట్ అండ్ ఫౌండ్ స్టోర్లో పనిచేస్తూ ఉంటాడు. ఈ స్టోర్ యొక్క ముఖ్య ఉద్దేశం కొంతమంది పోగొట్టుకున్న వస్తువుల్ని ఇక్కడ స్టోర్ చేస్తారు. ఎవరైనా ఆ వస్తువుల్ని క్లెయిమ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇలాంటి స్టోర్లో పనిచేస్తున్నటువంటి మన ప్రొఫెసర్కి హెలెనా అనే మంచి బెస్ట్ ఫ్రెండ్ పోలీస్ ఆఫీసర్గా ఉంటుంది. మన ప్రొఫెసర్ గురించి తెలిసిందేగా, ఏది ఒక పట్టాన వదిలిపెట్టడు. ఇలా ఒకరోజు మన ప్రొఫెసర్కి ఆ సిటీలో ఉన్నటువంటి నదిలో ఒక బాక్స్ దొరుకుతుంది. ఆ పింక్ కలర్ బాక్స్ని మరియు చాలా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తూ అందులో ఉన్న వస్తువులను క్లీన్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మన ప్రొఫెసర్కి ఒళ్ళు గగ్గురు పుడిచేలా అందులో ఒక చిన్న బాబు పుర్రె కనిపిస్తుంది. దాంతో బెంబేలెత్తిపోయిన ప్రొఫెసర్ ఆ విషయాన్ని హెలెన్కి చెప్పగా ఆ పుర్రె ఎవరిదని ఎంక్వైరీ చేస్తారు. కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో అసలు వారు ఏ విషయాన్ని కనుక్కోలేకపోతారు. అందుకే మన ప్రొఫెసరే మరియోగా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఆ పుర్రె ఎక్కడి నుంచి వచ్చిందని ఆ బ్యాగులో ఉన్న ప్రతి డాక్యుమెంట్ని డీటెయిల్గా చూస్తూ ఒక హోటల్ అడ్రస్ అందులో ఉండటంతో ఆ హోటల్కి వెళ్తాడు. యాక్చువల్గా ఆ హోటల్ ఒక బ్రోతల్ హౌస్ లాంటిది. అంటే అక్కడ లగ్జరీ ప్రాస్టిట్యూట్ని పంపిస్తూ వారి కస్టమర్లకి ఆ హోటల్ వాళ్ళు సర్వ్ చేస్తూ ఉంటారు. అదే హోటల్కి వెళ్ళినటువంటి మన మరియో అక్కడ అందమైన అమ్మాయిని ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటాడు. ఆ అమ్మాయి పేరు లారా. అక్కడికి తనకు డబ్బులు వస్తాయని మరియో దగ్గరికి వచ్చినటువంటి లారాకి తను ఆ పని కోసం అక్కడికి రాలేదని తనకు ఇన్ఫర్మేషన్ కావాలంటాడు. దాంతో ఆ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇవ్వడం కుదరదని తన ఫోన్ నెంబర్ ఇచ్చి తనకు కాల్ చేయమంటుంది. అలా వారు ఒక ప్రైవేట్గా కలవడంతో మళ్ళీ వారు డిస్కషన్ మొదలు పెడతారు. అప్పుడు మరియు తను చేస్తున్న బిజినెస్ గురించి చాలా డీటెయిల్స్ అడిగి కనుక్కోగా మరియు తప్పిపోయినటువంటి ఆ పిల్లల కోసం చూస్తూ ఉన్నాడని ఆ గ్యాంగ్ మెంబర్స్కి తెలుస్తుంది. దాంతో మరియోతో పాటు లారాను ఫాలో అవుతూ అక్కడికి వచ్చినటువంటి విలన్కి మరియు దొరికిపోయి చావు దెబ్బలు తింటాడు. అక్కడి నుంచి తప్పించుకోవడానికి లారా మరియోని కాపాడుతూ ఒక సేఫ్ హౌస్కి తీసుకుని వెళ్తుంది. మరోవైపు పోలీస్ ఆఫీసర్ అయిన హెలెనాకి ఈ విషయం తెలియడంతో మరియు అక్కడ ఉండడం సేఫ్ కాదని మరియు పనిచేస్తున్నటువంటి లాస్ట్ అండ్ ఫౌండ్ స్టోర్ నుంచి దూరంగా వెళ్ళిపోవని తన ఇంటి కీస్ని ఇస్తుంది. అలా మరియు లారాని తీసుకుని హెలెనా కొత్తగా తీసుకున్న రూమ్ ఇంటికి వెళ్తాడు.
అప్పుడు మరియోకి ఇంతకుముందు లారాకి ప్రెగ్నెంట్ అయిందని, ఆ ప్రెగ్నెన్సీగా వచ్చిన బిడ్డని వారి ఓనర్స్ క్షేమంగా కాపాడుతానని చెప్పి తన దగ్గర నుంచి ఆ బ్యాగులోని తీసుకుని వెళ్ళారని, కానీ వారు ఆ బ్యాగుతో సహా ఆ పిల్లాడిని కాలువలో పడేశారని తెలుసుకుని ఆ అమ్మాయి బాధపడుతుంది. ఇదే విషయం లారా ఆ విలన్ దగ్గర కన్ఫర్మ్ చేసుకుని ఇక వారి దగ్గర పని చేయకూడదని చెప్పి మళ్ళీ మరియో దగ్గరికి వచ్చి తను మరియోని ఇష్టపడుతున్నట్టు చెబుతుంది. దాంతో వారిద్దరూ ఒకటవుతారు. ఇక అప్పటి నుంచి మరియోతో లారా కలిసి హెలెనా ఇంట్లో క్షేమంగా ఉంటూ వారి హ్యాపీ టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. కానీ లారా మరియు మరియో హ్యాపీగా ఉండడం విధికి నచ్చలేదేమో. అందుకే లారా ఓనర్ తనను వెతుక్కుంటూ హెలెనా కొత్తగా ఇల్లు తీసినటువంటి ఆ ఇంటికి హెలెనాను ఫాలో అవుతూ చేరుకుంటాడు. అప్పుడే ఇంటికి వచ్చి వెళ్ళినటువంటి హెలెనాకి ఆ విషయం తెలియకపోవడంతో మరియాను హెలెనా కాపాడలేకపోతుంది. మరోవైపు మరియో లారా దగ్గరకు చేరుకున్నటువంటి ఆ విలన్స్ లారాని వారితో బలవంతంగా తీసుకుని వెళ్తూ మరియోని ఇష్టం వచ్చినట్టు చావకొట్టి తనను చంపేయమని చెబుతారు. కరెక్ట్గా మరియో చనిపోయే సమయానికి హెలెనా అక్కడ కీస్ మర్చిపోవడంతో వెనక్కి రావడంతో మరియో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని తెలుసుకుని మరియోని హెలెనా కాపాడుతుంది. నెక్స్ట్ సీన్లో హాస్పిటల్ బెడ్పై రికవరీ అవుతున్నటువంటి మరియు తన దగ్గర నుంచి లారా దూరం అయిపోవడంతో తన గురించే ఆలోచిస్తూ తన గురించే బాధపడుతూ ఉంటాడు. మరోవైపు హెలెనా ఎన్ని చెప్పినా మరియు తన మాట వినకపోవడంతో అసలు లారాని వారు ఇప్పుడు ఎక్కడికి తీసుకెళ్లారనే విషయాన్ని హెలెనా ఎంక్వైరీ చేసి మరీ మరియోకి చెబుతుంది. దాంతో కొన్ని నెలలు గడిచిన తరువాత మరియో బాగా రికవరీ అయ్యి ఎలాగైనా లారాని తగ్గించుకోవాలని తన ప్రయత్నాలు చేస్తూ తనకు కావాల్సిన పవర్ని అంతా కూడగట్టుకుని ప్రాపర్గా ఆ ప్లేస్కి ఎలా వెళ్ళాలనే విషయం గురించి తన ఇన్ఫార్మర్స్ ద్వారా ఎంక్వైరీ చేసి మరీ మరియు వారు ఉన్నటువంటి ప్లేస్కి ఎలా వెళ్ళాలో ఒక స్కెచ్ వేసుకుని మరీ అక్కడికి రెడీ అవుతాడు. ఫైనల్గా మరియు లారా ఉన్నటువంటి ఒక ఐలాండ్ని కనుక్కుంటాడు. ఆ ల్యాండ్కి వెళ్ళాలంటే ఎలైట్ పీపుల్స్కే ఎంట్రీ ఉంటుందని తెలుసుకుని తను ఒక ఎలైట్ పీపుల్ లాగా అక్కడికి వెళ్ళడానికి బయలుదేరతాడు. అందుకోసం హెలెనా సహాయం చేస్తుంది. అక్కడికి వెళ్ళిన తరువాత విలన్ చేసేటువంటి ఆ బిజినెస్లో వారికి పుట్టిన చిన్నపిల్లలు అందరూ అక్కడే కనిపిస్తారు. అంతేకాకుండా పక్కనే తనకు నదిలో దొరికినటువంటి బాక్సులు కనిపిస్తాయి. అక్కడ మాఫియా ఎలా రన్ అవుతుందో తెలుసుకుని పక్కనే ఉన్నటువంటి రూమ్లో తాను ప్రేమించిన లారా ప్రెగ్నెన్సీ అని తెలుసుకుని సంతోషంగా తనను అక్కడి నుంచి బయటకు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా వారిద్దరూ క్షేమంగా అక్కడి నుంచి పారిపోయే సమయంలో విలన్కి ఆ విషయం తెలిసి వారిని అడ్డుకుంటాడు. కానీ మరియో మాత్రం ఏమాత్రం భయపడకుండా వారిద్దరితో ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో లారాకి వారిద్దరిని చంపే అవకాశం రావడంతో కారు ఎక్కించి విలన్ని అక్కడికక్కడే కాల్చి చంపేస్తుంది. తరువాత లారా ఆ ఇద్దరు విలన్స్ అక్కడే చనిపోయారని కన్ఫర్మ్ చేసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంతలో లారాకి ప్రెగ్నెన్సీ పెయిన్స్ రావడంతో అక్కడి నుంచి మరియు తనను క్షేమంగా కారులో తీసుకుని వెళ్తూ ఉండగా లారా మగబిడ్డకు జన్మనిస్తుంది. మగబిడ్డ పుట్టగానే లారా తనకు అయిన గాయాలను అలానే మరియోకి అయిన గాయాలను స్టిచ్చింగ్ చేసుకుని వారు సక్సెస్ఫుల్గా ఫ్లైట్ ఎక్కుతారు. అలా ఫ్లైట్లో వెళ్తున్న వారు మరియో లారాను పెళ్లి చేసుకుని వారి బిడ్డతో సంతోషంగా ఉన్నట్టు కలలు కంటూ ఉంటారు. నెక్స్ట్ డే లండన్లో రీచ్ అయినటువంటి మరియు పక్కనే శవంగా పడి ఉండడం చూసిన లారా బాధతో, వారు కలలుగన్న కాపురం అక్కడే కూలిపోయిందనే బాధతో మరియు తనకు పుట్టినటువంటి ఆ బిడ్డను క్షేమంగా కాపాడాలనే ఉద్దేశంతో తాను ప్రేమించిన మరియు అక్కడ చనిపోయిన ఫ్లైట్లో అలానే వదిలేసి మరియు బాడీని అక్కడి నుంచి లారా తన బిడ్డను తీసుకుని క్షేమంగా ఎయిర్పోర్ట్లో దిగుతుంది. అలా దిగగానే ఎయిర్పోర్ట్లో తన కోసం విలన్స్ వెతుకుతూ ఉన్నారని టెన్షన్ పడుతూ సక్సెస్ఫుల్గా ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ పాస్ అయ్యి అక్కడి నుంచి తన బిడ్డతో క్షేమంగా లారా కొత్త ప్రపంచంలోకి అడుగుపెడుతుంది. అలా కొత్త ప్రపంచంలో అడుగుపెట్టినటువంటి లారాకి తన బిడ్డకి మరియో అనే పేరు పెడుతూ మరియోను తలుచుకుంటూ ఉండటంతో ఈ మూవీ ఎండ్ అవుతుంది.